హలో అండి, అందరికీ నమస్తే. మనం రోజు వాడి పడేసే ఎర్రగడ్డ తొక్కులతోటి హెయిర్ గ్రోత్కి ఉపయోగపడే ఒక స్ప్రే అయితే చూపిస్తున్నానండి, ఒక లిక్విడ్. ముందైతే ఎర్రగడ్డల్ని నీట్గా కడుక్కోవాలి, మనకు హెయిర్కి వాడుకునేది కదండి, అందుకని నీట్గా అయితే 1కి 2 సార్లు కడుక్కోండి. ఆనియన్స్ అయితే హెయిర్ గ్రోత్కి పనికొస్తుందని అందరికీ తెలిసిన విషయమేనండి. ఆనియన్లో సల్ఫర్ అనేది ఉంటుంది, అది మనకు హెయిర్ గ్రోత్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. కానీ ఈ లిక్విడ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకు ఆనియన్స్ని బట్టి వాటర్ అనేది తీసుకోండి. నేనైతే ఇక్కడ 5-6 పెద్ద ఎర్రగడ్డలకు వచ్చిన చెక్క అండి ఇది. మీరు 1-2 వాడుకునే పని అయితే కొద్దిగా వాటర్ వేసి తయారు చేసుకోండి. నేనైతే ఒక 15 లవంగాలు వేశాను, ఎక్కువ ఉండబట్టి. మీరు క్వాంటిటీని బట్టి 4-5 అయినా తీసుకోండి. కొంచెం వాటర్ అయితే వాటర్లో ఒక 10-15 లవంగాలు వేసేసి ఇలా కడిగి పెట్టుకున్నవన్నీ వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, ఆ చెక్కులన్నీ తీసేసి ఒక 10 నిమిషాలు అయితే బాగా మరగనివ్వండి. నేను హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసి కూడా ఒక వీడియో పెట్టున్నానండి, లాంగ్ వీడియో, అది కూడా చూడండి. దాంట్లో కూడా నేను ఆనియన్ అయితే వేస్తాను. చాలా మంచిదండి, హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అయితే వాడి చూడండి. చూసారు కదా, కలర్ చేంజ్ అయిపోయాయి. ఇలా బాగా మరగనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకునేసేయచ్చండి. ఒక 10 నిమిషాలు మరగబెట్టుకుంటే చాలు. హైలో కూడా అవసరం లేదు, సిమ్ కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఒక 10 నిమిషాలు మనకు ఎర్రగడ్డ చెక్కులు కూడా దాంట్లో ఉండే సారం అంతా పోయి మనకు చెక్కులు వాడిపోయినట్టు కనిపిస్తాయి, కలర్ చేంజ్ అయిపోతాయి కదా, ఆ టైంలో దించేసుకోవచ్చు. ఈ వాటర్ మనకు హెయిర్ అంతా కూడా అవసరం లేదండి. మనకు కుదుళ్ళు ఉంటాయి కదా, కుదుళ్ళ దగ్గర ఒక్కటి స్కిన్కి తగిలేటట్టు స్ప్రే చేసుకుంటే చాలండి. హెయిర్ అంతా కూడా అవసరం లేదు, ఎక్కువ కనుక ఉంటే చేసేసుకోవచ్చు. మెయిన్ అయితే కుదుళ్ళకి పట్టించాలండి. ఇలా మరగబెట్టి ఆపేశాక పూర్తిగా చల్లారనివ్వాలి. హెయిర్కి అయితే గోరెచ్చగా ఉన్నా పర్వాలేదు, కొంచెం నిల్వ చేసుకోవాలంటే మాత్రం పూర్తిగా చల్లారాక స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఎక్కువ రోజులైతే ఉండదు, ఒక 3-4 రోజులు స్ప్రే చేసుకోవచ్చు. ఇదేం పెద్ద ప్రాసెస్ కాదు కాబట్టి అప్పటికప్పుడైనా చేసుకోవచ్చండి, అంత నిల్వ ఉంచుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. మనకు ఆనియన్స్ ఏ రోజుకి ఆ రోజు వస్తూనే ఉంటాయి కదా, ఒక 5 నిమిషాలు అట్లా మరగబెట్టుకొని స్ప్రే చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే చల్లారాక స్ప్రే బాటిల్లో పోస్తున్నానండి.
శానిటైజర్ స్ప్రే బాటిల్ ఇది. మీ దగ్గర ఇంకేమైనా ఉన్నా తీసుకోండి, లేదంటే స్ప్రే బాటిల్ లేకపోతే మనకు కాటన్ ఉంటుంది కదా, కాటన్ తడుపుకొని లేదా కాటన్ క్లాత్ కానీ అది ముంచుకొని అలా మనకు కుదుళ్ళకి అట్లా అద్దుకొని పట్టించవచ్చండి. చేత్తో అయినా మనం పూసుకోవచ్చు కాటన్ క్లాత్ తోటి తీసుకొని. చూసారు కదా, అలా స్ప్రే చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మిగిలింది కదా, నాకైతే చాలా వచ్చింది, చాలా ఎర్రగడ్డ తొక్కులు ఉండేసరికి. ఈ మిగిలిన దాంట్లో డెటాల్ అయితే 2 మూతలు వేసుకున్నాను. మనకు బల్లులు లేకుండా మనం వంట చేసుకుంటాం కదా, ఆ స్టవ్ దగ్గర కీటకాలు కానీ చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అవి కానీ బొద్దింకలు కానీ ఇవన్నీ ఏమీ రాకుండా ఉంటాయండి. ఆ మిగిలిన ఎర్రగడ్డ రసంలో 2 మూతలు అయితే డెటాల్ వేసుకున్నాను. 2 స్పూన్స్ అయితే ఇది నిమ్మ ఉప్పు అండి, సిట్రిక్ యాసిడ్ అంటాం కదా, అదైతే చాలా బాగా పనిచేస్తుందండి. నేను వంటల్లోకి అయితే సిట్రిక్ యాసిడ్ అస్సలు వాడను, ఈ క్లీనింగ్ పర్పస్గానే తెచ్చిపెట్టుకున్నానండి ఒక ప్యాకెటు, హాఫ్ కేజీ ప్యాకెటు. నిమ్మ ఉప్పు డెటాల్ వేసుకునేసి, ఇది కూడా స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో పోసుకొని స్టాక్ పెట్టుకోండి. లేదంటే ఇలా కాటన్ ఉంటుంది కదా, ఆ కాటన్ బాల్స్ లాగా చేసేసుకొని అవన్నీ ఇందులో ముంచేసి స్టవ్ పక్కల వెనకాల ఇలా మీకు ఎక్కడ దోమలు వస్తుంటాయి, బొద్దింకలు వస్తుంటాయి అనే ప్లేసుల్లో అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా పెట్టేసుకోండి. చాలా బాగా పనిచేస్తాయండి ఇవి. పురుగులైనా రావు, బొద్దింకలు కూడా రావు. సిట్రిక్ యాసిడ్ అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బొద్దింకలు అయితే అసలు చనిపోతాయండి చిన్న చిన్నవి అయితే. నేను వాడి చూసే చెప్తున్నాను, చిన్న చిన్న బొద్దింకలు అయితే అసలు నాకు చనిపోయాయి. ఇలా పెట్టుకోండి. స్ప్రే బాటిల్ కనుక ఉంటే అవి మనకు స్టవ్ కింద, స్టవ్ చుట్టుపక్కల మనకి ఎక్కడెక్కడ మూలలు అలా అంతా స్ప్రే చేసుకోండి. బల్లులు కూడా రావండి మనకు స్టవ్ పక్కన అలా తిరుగుతుంటాయి కదా నైట్ టైము, బల్లులు కూడా రావు. కాకుంటే ఇది గోడల మీద చేసుకోవచ్చు, కానీ కలర్ చేంజ్ అవుతుందని నేను గోడల మీద అయితే చెప్పట్లేదు. మనకి ఇది రెడ్గా ఉంది కదా, మనకు పెయింట్ పాడైపోతుంది, అందుకని కింద మూలలు స్టవ్ కింద అలా అయితే స్ప్రే చేసుకోండి. మీరు కనుక వాడి ఎలా అనిపించిందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చూసారు కదా, ఇలా మొత్తం వంట రూమ్ దగ్గర ఎక్కడెక్కడ మూలలు మీకు పురుగులు ఉన్నాయనిపిస్తుందో అక్కడంతా స్ప్రే చేసి పడుకున్నారంటే మన గిన్నెల దగ్గరికి కూడా బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయండి. Thank you.